అందరికీ నమస్కారం. నిన్న బుధవారం సాయంత్రం నుంచి ఇప్పుడు గురువారం రాత్రి 7:30 వరకు ఏం జరిగిందో అన్నది ఈ వీడియోలో ఉండబోతోంది. ఆ విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. నిన్న సాయంత్రం బుధవారం సంతకెళ్ళానమాట. ఇది చాలా పెద్ద సంత అండి. ఎన్ని దుకాణాలు ఉంటాయి, ఎంతమంది వస్తారు అసలు. ఇంకా నడవాలంటే కూడా ఇంకా మీద వరకు కూడా చాలా ఉంటుంది. ప్రతి గల్లీలోనూ ఉంటాయన్నమాట ఆ సరౌండింగ్స్లో అంతా. నేను శుక్రవారం సంతకి వెళ్తూ ఉంటాను కదా, అక్కడ కొన్ని కూరగాయలు మంచివి దొరుకుతాయి. ఈ బుధవారంలో కొన్ని మంచివి దొరుకుతాయి. అయితే ఈ బుధవారంలో అన్నీ ఉంటాయి. మామూలు ఫ్యాన్సీ ఐటమ్స్, పళ్ళు, కూరలు, ఈ జొన్న అటుకులు, రాగి అటుకులు, ఇలాంటివన్నీ కూడా సమస్తం సమస్తం దొరుకుతాయి ఇక్కడ. అయితే నేను ఆ సమస్తం కొనడానికి వెళ్ళలేదనుకోండి. మామూలుగా కూరగాయలు ఏమీ లేవు, ఏవో ఇంట్లో వీధిలోకి వచ్చిన వాటితో నడిపించేస్తున్నాను. క్యారెట్ అవన్నీ కూడా కావాలని చెప్పి వెళ్ళాను. ఇంకా రేపు శుక్రవారమైనా వెళ్ళొచ్చు, కానీ నేను ఎందుకో నాకు వెళ్ళాలని అనిపించింది అనమాట. సరే, ముందు ఆటో దిగుతూనే ఒక కూరల దుకాణం ఉంటుంది. అతని దగ్గర చాలా అద్భుతమైన కూరలు ఉంటాయండి. నాటు దొండకాయలు, మంచి వంకాయలు, బరబాటి, పందిరి చిక్కుడు, ఇవన్నీ కూడా చాలా మంచిగా ఉంటాయన్నమాట. నెంబర్ 1 క్వాలిటీ అన్నట్టు ఉంటాయి. రైతుల దగ్గర నుంచి నేరుగా తెస్తామమ్మా అంటాడు. ముందు అతని దగ్గర కొని ఆ కూరగాయల బ్యాగ్ అక్కడ పెట్టి ఇంక ఇలా ఇటు వచ్చానమాట.
దాన్ని మళ్ళీ
చింతకాయలు ఎలా బాబు?
అమ్మా పావు 20, అర్ధ కిలో 30.
చింతకాయలు ఒక పావు ఇవ్వండి. లేతవా ఇంకా?
కాదు,
అంటే ముదరవ్వాలి కదా పచ్చడికి.
ముదిరినాయి అమ్మా. గింజ పోసింది, గింజ పోసింది.
ఒక పావు ఇవ్వండి. ఫోన్పే ఉంది కదా?
ఉంది.
ఏదో సమస్తం పెట్టేసినట్టే చూసిన కళ్ళకు సుంకమని చింతకాయలు కొన్నాను. అంటే పావు కిలో తీసుకున్నానులేండి. తర్వాత మామిడికాయలు కొన్నాను. అంటే సరే కారం ఆవకాయ అయిపోయింది కదా, ఒక 2 కాయలు మామిడికాయ వేద్దామని కొన్నాను. కానీ అవి చాలా గట్టిగా ఉంటాయండి. ఇదివరకే చెప్పాను ఈ విషయం. పునాస్కాప్ కాయలు చాలా గట్టిగా ఉంటాయి, తరగలేము. ఇంకేం చేయాలని చూస్తున్నాను. ఈ గాజుల దుకాణం దగ్గర ఆగాను. ఎంత బాగున్నాయో చూడడానికి. కాకపోతే ఇక్కడ మనుషులు ఎవరూ కనిపించలేదు. ఇంక వెయిట్ చేయలేక అలాగా నడుచుకుని ముందుకెళ్ళిపోయాను. సర్లే మళ్ళీ రాకపోతానా అని.
బాబు ఇది ఎలా అండి? ఈ రోలు 150. చిన్నది చిన్నది మోసుకెళ్ళాలా? చాలా.
ఆ చిన్న రోలు కావాలి కొనాలనుకున్నాను. ఇంట్లో పత్రం విరిగిపోయింది కదా, దంచుకోవడానికి సరిగ్గా లేదు అని చెప్పి. కానీ మళ్ళీ మోసుకెళ్ళలేనేమో అనుకున్నాను. తర్వాత ఆటోలోనే వెళ్ళాను. అయ్యో తీసుకోవాల్సింది అనుకున్నాను.
ఏండి
ఏమండి బాగున్నారా? ఏంటి ఇంత దూరం?
చాలా బాగున్నాను, కానీ చాలా రోజులైంది మిమ్మల్ని పలకరించి.
అవునా?
కొత్త వచ్చాయి ఏమన్నా?
ఇగోండి కొత్త మీకు కావాల్సిన కమ్మలు తీసుకోండి.
మన వ్లాగ్లో ఖచ్చితంగా ఒక రెసిపీ ఉండాలి కదా, రెండు రెసిపీస్ చూపిస్తాను ఇదే వీడియోలో. ఈ ఒక్క బంగాళదుంప ఉందండి, అదేమో కుక్కర్లో ఉడకపెట్టానమాట. ఏంటంటే ఈరోజు మార్నింగ్ షార్ట్ వీడియో చూసే ఉంటారు మీరు. ఉదయం నాకైతే ఏం తినాలనిపించలేదు, కొంచెం సగ్గుజావ చేసుకొని తాగాను, కొంచెం ఆ శనగలు తిన్నానమాట. రాత్రి అందుకని కొంచెం బాగా తినాలనిపించింది. బాస్మతి రైస్ కొంచెం ఉన్నాయి, కొన్ని కొబ్బరి ముక్కలు ఉన్నాయి, ఒక్క బంగాళదుంప ఉంది. వీటన్నిటితోటి అద్భుతమైన వంట చేసుకుందాం అనుకున్నాను, అలాగే చేసుకున్నాను కూడా. ఈ బంగాళదుంపను ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని ధనియాలు చూస్తున్నారు కదా, ఆ చిన్న గరిటెడు ధనియాలు, ఒక 5 యాలకులు, ఒక 2 నల్ల యాలకులు, 4-5 లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, సోంపు ఇవన్నీ వేసానండి. మనకి సాధారణంగా బిర్యానీలో వేసే వస్తువులు వేరే ఉంటాయి కదా, గరం మసాలాకి వేరే వస్తువులు అంటూ ఉంటారు. కానీ నాకు ఏవి అందుబాటులో ఉంటే అవన్నీ వేసిస్తానండి, ఇవి అవి అని లేదు. ఒక 3-4 మిరియాలు కూడా వేసాను అనుకోండి. తర్వాత కలర్ కోసమని ఒక ఎండుమిరపకాయ వేసాను. తర్వాత 4 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసుకొని తర్వాత నీళ్లు పోసి మరోసారి గ్రైండ్ చేశాను. ఈ పెద్ద జార్ అవసరం ఉండి చిన్న జార్లో గ్రైండ్ చేయలేదు మసాలా. చిన్న జార్ అయితే బాగా అవుదును, కాకపోతే ధనియాలు ఎక్కువగా ఉండడం వల్ల మరీ మెత్తగా అవ్వలేదు. సరే, దాంతో నాకు పెద్ద సమస్య ఏం లేదనుకున్నాను. కొన్ని కొబ్బరి ముక్కలు ఉన్నాయన్నాను కదా, అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్లు పోసి కొబ్బరి పాలు తీసాను. మరీ ఎక్కువగా రెండోసారి కూడా తీయలేదులేండి, ఒకసారి తీసి ఆపేసాను. అసలు నా ప్లాన్ ఏంటంటే ఈ కొబ్బరి పాలతో ఇందాక గ్రైండ్ చేసిన మసాలా వేసి రైస్ చేద్దామని, ఆ ఒక్క బంగాళదుంపతో కూరలా చేసుకుందాం, నేను కొంచెం మసాలా వేసి కొంచెం పల్చగా గ్రేవీలాగా నంచుకోవడానికని. కానీ ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నప్పుడు నా ఐడియా మారిపోయింది. బంగాళదుంప కూర అద్భుతంగా చేశాను, కొత్త రకంగా. అసలు ఏంటోనండి, నిద్ర పట్టడం లేదు తెలుసా, చలి అలా ఉంది. చలి వల్ల సగం నిద్ర పట్టడం లేదు, ఎందుకో అస్సలు నిద్ర పట్టడం లేదు. అది నాకు ఎలా తెలుస్తుంది తెలుసా, నాకు బాగా వేడి చేసిందని. నాకు ఎడం కంటికి సమస్య వస్తుంది, అంటే ఏమైపోదు, నా కన్ను బాగులేదన్నది నేను అర్థం చూసుకోకుండా ఫీల్ అవ్వగలను అనమాట. అప్పుడు నాకు తెలిసిపోతుంది నాకు నిద్ర చాలడం లేదు అని. గిన్నెలో కొంచెం నూనె వేసుకొని ముందుగా పసుపు వేసాను, అది కొంచెం మాడినట్టు అయిపోయింది అనమాట. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు కారం వేసాను. కారం కూడా మాడిపోతే బాగుండదని అందులో ఆ బంగాళదుంప ముక్కలు వేసుకొని బాగా కలుపుకొని తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఉంచాను. తర్వాత ఉప్పు వేసి మరొకసారి బాగా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ ఉడికిన దుంపే కదా, ఇప్పుడు ఏం చేశాను తెలుసా, తీసిన కొబ్బరిపాలు ఈ కూరలో పోసాను. ఇది అప్పటికప్పుడు వచ్చిన ఐడియా అనమాట. అంటే కొబ్బరిపాలతో కుర్మా చేసుకుంటారు, అదేం కొత్త విషయం కాదు, కానీ ఈరోజు నాకు వచ్చిన ఐడియా గురించి చెప్తున్నాను. అలా కొబ్బరిపాలతో కలిపి బాగా ఉడుకుతుండగా కొంచెం గరం మసాలా వేసాను. ఇవి కొన్ని వదిలేసాను అనమాట. సర్లే ఎందుకులే కొంచెం బిర్యానీలో వేసిద్దామని, కానీ మళ్ళీ అవి కూడా పోసాను, ఎందుకంటే నీటి శాతం ఉంటుంది కదా, ఉడికితే బాగుంటుందని. ఇంక ఇందులో పచ్చిమిరపకాయ కానీ అల్లం కానీ మరి ఏమీ వేయలేదండి. ఒక 3-4 బంగాళదుంప ముక్కలు పక్కన పెట్టుకుని ఉంచుకున్నానమాట. ఇలా బాగా మరుగుతుండగా ఆ బంగాళదుంప ముక్కలు కొంచెం మ్యాష్ చేసి ఈ కూరలో కలిపాను. అప్పుడు మరొకసారి గరిటతో బాగా కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాలు ఉంచి కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఉంటే మనం తినేటప్పటికి కరెక్ట్గా అవుతుందన్నమాట. ఈ కప్పుకి వెల్త్గా ఉన్నాయన్నమాట బాస్మతి బియ్యం. అవి ఎప్పుడో 2 నెలల క్రితం తెచ్చినవి. సరే ఒకసారి కడిగి అలాగే వెల్త్గా కొంచెం 2 గ్లాసులు నిండా పోయలేదు, వెల్త్గా నీళ్లు పోసి నానబెట్టాను అనమాట. సుమారు ఒక ముప్పావు గంట సేపు నానిపోయాయి. నేను ఏదో పనిలో ఉన్నాను. తర్వాత అప్పుడు నెయ్యి వేసుకొని ఇందా గ్రైండ్ చేశాను కదా ఆ మసాలా ముద్దంతా వేసి వేయించానమాట. కొంచెం ఆ నీరంతా పోయి పచ్చివాసన పోయే వరకు వేయించుకుని అప్పుడు ఈ కడిగి పెట్టిన బియ్యం అందులో వేసి ఉప్పు వేసి బాగా కలుపుకొని ఒక్క ఉడుకు వచ్చాక అప్పుడు కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టాను. మీడియం మంటలో 2 విజిల్స్ ఉంచాను. అసలు ఎప్పుడైనా సరే బాస్మతి రైస్కి ఒకటే విజిల్ పెడతాను, ఎందుకో ఈరోజు 2 ఉంచాను. సర్లే మంచి పని చేశాను అనిపించింది, కరెక్ట్గా ఉందన్నమాట. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే నృహరి పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బొబ్బర్లు నానబెట్టమన్నాడు, ఉత్తునే ఉడికించుకొని తిని పెరుగు తినిద్దామని. కాకపోతే వాడు ఏంటంటే ఆఫీస్లో లేటుగా తిన్నట్టు, అదైనా ఏదో బర్గర్ ఏదో తిన్నట్టు 3:30 అయ్యాక. ఇలా ఇలా ఉంది కొంచెం టేస్ట్ చేస్తావంటే, అమ్మా నువ్వు ఎంత ఉంటే అంత నాకు ఇదే చాలు, ఇంక బొబ్బర్లు ఉడకపెట్టుకు, నాకు ఇంక తినాలని లేదు, అవి చాలా లేట్ అయింది అన్నాడు. సరిపోదు నాన్న అన్నాను. అలా కాదు నువ్వు తినేసాక ఎంత ఉంటే అంత ఇవ్వు అన్నాడు. కానీ లక్కీగా ఇద్దరికీ సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇద్దరికి చెరో కప్పుతో కూర వచ్చింది. అయితే ఇది ఎలా చేశానో కూర వాడికి చెప్పలేదు. వాడు తింటున్నప్పుడు కనుక్కోమన్నాను. ఏమో నాకు తెలియడం లేదమ్మా అన్నాడు. నీకు నచ్చని పదార్థం కొబ్బరి బంగాళదుంప అంటే బంగాళదుంప అని తెలుసు అనుకోండి, కొబ్బరి పాలు పోస్ట్ చేశానంటే ఎక్సలెంట్గా ఉందమ్మా చాలా బాగుందన్నాడు. అయితే బిర్యానీ రైస్లో కొంచెం ఉప్పు చాలలేదన్నాడు. సరేనండి, మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.